తాళ్ళరేవు మండలం జీ.వేమవరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన జగనన్న కాలనీలో 567 మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ హాజరై లబ్ధిదారులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు Dommeti Samuel Sagar, market committee chairman Kudipudi Sivanarayana, party అధ్యక్షులు కాదా గోవిందకుమార్, మహిళా అధ్యక్షురాలు రేవు మల్లేశ్వరి, జిల్లా కార్యదర్శి మోకా మధుబాబు, యువజన విభాగం కార్యదర్శి కామాడి ఆదినారాయణమూర్తి, మండల సచివాలయాల convener Dunna Satyasrikanth, vice MPP Dhulipudi Nagendra Prasad, స్థానిక నాయకులు ఎర్రంనిడి అప్పారావు, దెయ్యాల సత్యబాబు, గండి రామాంజనేయులు, మట్టా లింగమూర్తి, పినపోతు స్వామి, నీలపాల శ్రీనివాస్, పినపోతు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
హామీ ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో ఉన్న 25 లక్షల మంది నిరుపేదలకి సొంత స్థలం ఇచ్చి వాళ్ళకి ఇంటి నిర్మాణం చేసిస్తాననే ఒక మాట ఇచ్చారు. ఆ కలను నిజం చేస్తూ మీ అందరికీ కూడా గతంలో పట్టాలు ఇచ్చాం కదా. ఎక్కడ కులం చూడలేదు కదా, ఎక్కడ మతం చూడలేదు, ఎక్కడ పార్టీ కూడా చూడలేదు. చూసామా? ఎక్కడ పార్టీ కూడా చేయలేదు. అర్హత ఒకటే కొలమానంగా మీకున్న పేదరికమే అర్హతగా భావించి మిమ్మల్ని అందరినీ కూడా ఎవరైతే నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఇవాళ ఇంటి పట్టాలు ఇచ్చాం. దీంట్లో మా నాయకుల పాత్ర లేదు, కార్యకర్తల ప్రమేయం లేదు. నిజాయితీగా చేసాం. ఇంకా మిగిలి ఉన్నారు, ఇంకా మిగిలే ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది పెళ్ళిళ్ళు అయినాయి, కొంతమందికి సెపరేట్గా కార్డులు వచ్చినాయి, కొంతమంది వాళ్ళని కూడా వదిలిపెట్టదలుచుకోలేదు మేము. జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల స్థలాలు ఇస్తానని మాట ఇచ్చారు, లక్షలు ఇచ్చారు, ఇంకా మిగిలే ఉన్నాయి. ఇది ఇందాక మాసా సింగ్ చెప్పాడు కదా, మా ఊర్లో ఒక 150 మంది ఉన్నారు, కానీ ఎక్కడా వెనకడుగు వేసే పరిస్థితి ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారు, ఈ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలు ఎవరు కూడా ఇంటి స్థలం లేకుండా ఉండకూడదు, వాళ్ళకి సొంత ఇల్లు నిర్మించి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఏ మాట అయితే ఇచ్చారో 100కు 100% ఆ మాటకు కట్టుబడి ఉన్నాం మేమంతా కూడా. మీ అందరికీ కూడా ఇంకా అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా మిగిలిపోయి ఉంటే మీ గ్రామాల్లో దరఖాస్తులు పెట్టుకోండి, 3 నెలల్లో వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ఇంటి పక్కన ఉన్న ఎవరైతే రాని వాళ్ళు, ఎవరైతే బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మీరు మాట ఇవ్వండి. ఉంటే మీరు ఒక మాట ఇచ్చి నా దగ్గర తీసుకురండి, నేను ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటగా నేను మీకు మాట ఇస్తున్నా.
మాది 376.
అన్న ఇంకా వెనక్కు అమ్మ అక్కడే ఉండు, ఎదురుగా.
రేపు వచ్చి బందోబస్తు చేసేసుకోండి. రేపు ఎలక్షన్లో కట్టేసుకోండి.
నా పేరు వచ్చేసి మైల్పల్లి వరలక్ష్మి అండి. నేను చొల్లంగిపేట గ్రామానికి సంబంధించిన వ్యక్తురాలిని. ముమ్మిడివరం నియోజకవర్గాల పొన్నాడ సతీష్ కుమార్కి నా హృదయపూర్వక నమస్కారములు. ఎప్పుడు భర్త ఇంటి నుంచి కానీ పుట్టింటి నుంచి కానీ నేను ఎటువంటి అవకాశం పొందలేదు. ఇప్పుడు పొందినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇల్లు పట్టా కాగితాలు ఆ ఓటు వేసినందుకు నేను సీఎం ఎమ్మెల్యే సతీష్ కుమార్ని గెలిపించుకుంటానండి.